రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్లో ఆ చెత్తను తొలగించేదానికి యాక్చువల్గా టెండర్లు పిలిచాం. ఎంతో వేగవంతంగా చేస్తున్నారు. ఇప్పటికీ 67 లక్షల చెత్తను తొలగించేశారు. 85 లక్షల్లో 67 లక్షలు. అయితే వర్షాలు రావటం వల్ల లాస్ట్ 2 మంత్స్లో కొంత ఇబ్బంది జరిగింది. అయితే ఇప్పుడు రోజుకి 26,000 టన్నులు చేస్తున్నారు. 26,000 టన్నులు. అది 30,000 టన్నులు చేస్తే ఖచ్చితంగా అక్టోబర్ 2వ తేదీకి ఏదైతే టార్గెట్ ఇచ్చో ఆ టార్గెట్ పూర్తవుతుంది. ఇది నెల్లూరు పరిస్థితి తీసుకుంటే నెల్లూరులో 2 డంప్ యార్డ్స్ ఉన్నాయి. ఒకటి అల్లీపురం పోయే రోడ్డు. గౌరవనీయ ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు దీనికోసంగా, నాకు తెలిసి ఎప్పటి నుంచో. అయితే దాన్ని యాక్చువల్గా ఆల్మోస్ట్ అంటే ఏదైతే ముందు టెండర్ ఇచ్చామో 65,000 టన్నులు అది పూర్తి చేశారు. మళ్ళా యాక్చువల్గా ఎస్టిమేషన్ చేస్తే మరొక 48,000 టన్నులు వచ్చింది. దాన్ని కూడా చేస్తున్నారు. అధికారులతో ఇప్పుడే మాట్లాడాను. సెప్టెంబర్ నెలాఖరాకి దాన్ని పూర్తి చేస్తున్నారు. సెప్టెంబర్ అంటే అక్టోబర్ 2 లోపల ఇది కూడా పూర్తవుతుంది. అదేవిధంగా దంతాల్లో కూడా వర్క్ జరుగుతుంది. దంతాల్లో కూడా పూర్తి చేస్తున్నారు. తర్వాత వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ నెల్లూరుకి వచ్చింది. నెల్లూరు టెండర్ అయిపోయింది, దాన్ని అలాట్ కూడా చేసాము. ఆల్రెడీ 2 వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ఉన్నాయి. అవి ఉండటం వల్ల ఈరోజు గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉండే మున్సిపాలిటీలో డంప్ యార్డులు లేవు. విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో ఉండే మున్సిపాలిటీలో అసలు డంప్ యార్డ్ లేవు. 2014-19లో శాంక్షన్ చేసిన వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ అప్పుడు 10 వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ చేస్తే గత ప్రభుత్వం మూసేసింది. ఒక 6 వదిలేసింది, 8 వదిలేసింది, 2 కంటిన్యూ అయినాయి. అవి అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి కంటిన్యూ అయినాయి. అయితే ఈ ప్రభుత్వం రాగానే మరొక 6 శాంక్షన్ చేశాము. అందులో 4 టెండర్లు L1 కూడా అయిపోయింది. మరొక 2 కూడా యాక్చువల్గా తొందరలో టెండర్లు పిలుస్తున్నాము. ఇవి కానీ అయితే రాబోయే 3 సంవత్సరాల టైంలో ఎక్కడ డంప్ యార్డ్ రాష్ట్రంలో ఉండవు. సో భారతదేశంలో ఫస్ట్ స్టేట్ డంప్ యార్డ్ లేని స్టేట్ ఏంటంటే మన రాష్ట్రం అవుతుంది. అలా యాక్చువల్గా ఈరోజు మున్సిపల్ శాఖ అధికారులు యాక్చువల్గా చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడే మన యొక్క భగత్ సింగ్ కాలనీలో విజిట్ చేసి వచ్చాను. 1400 పట్టాలు యాక్చువల్గా రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఎప్పుడో 30 ఏళ్ళ నుంచి పెండింగ్ ఉంది. దాన్ని కూడా రేపు ఇవ్వటానికి నిర్ణయించుకున్నాం. అదేవిధంగా నెల్లూరులో అనేక పార్కులు, దాదాపు 46 పార్కులు ఉంటే దాదాపు 40 పార్కులు పూర్తి చేశారు. మరొక 4 పార్కులు ఉన్నాయి. ఉన్న 3 అడుగులు 4 అన్నీ పూర్తవుతాయి. అదేవిధంగా రూరల్లో కూడా అమృత స్కీమ్లో పెట్టాం. అమృత స్కీమ్ కూడా టెండర్లు పిలుచున్నారు. యాక్చువల్గా వాటిని కూడా యాక్చువల్గా త్వరలో కంప్లీట్ చేసి నెల్లూరు కార్పొరేషన్ మొత్తంలో డ్రైన్స్ 100% పూర్తి చేయడం జరుగుతుంది. ఏదైతే మాట ఇచ్చామో 100కి 100 రూపాయలు చేయడం జరుగుతుంది. Thank you.
ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.